సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech master in Telugu. Let's start our channel. యూట్యూబ్లో మీరు ఇప్పటి వరకు చూసిన ఏదైతే హిస్టరీ ఉందో దాన్ని రిమూవ్ చేయాలనుకుంటే ముందుగా మీరు యూట్యూబ్ యాప్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు మీ యొక్క డేటాస్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు సెర్చ్ సింబల్ ఉంది కదా, ఆ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఒకసారి చూడండి, ఇప్పటిదాకా నేను చూసిన హిస్టరీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. దీన్ని నేను రిమూవ్ చేయాలనుకుంటున్నాను. దీన్ని మీరు రిమూవ్ చేయాలనుకుంటే పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ని క్లిక్ చేయండి. సెట్టింగ్స్ వచ్చాయి కదా, ఈ సెట్టింగ్స్ని క్లిక్ చేయండి. ఇక్కడ హిస్టరీ అండ్ ప్రైవసీ అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు clear watch history, clear search history, clear search హిస్టరీని click చేస్తే మీరు హిస్టరీ మొత్తాన్ని డిలీట్ చేయొచ్చు. కావాలంటే వాచ్ హిస్టరీని కూడా రిమూవ్ చేయాలనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మీ యొక్క యూట్యూబ్ ఛానల్లోని హిస్టరీని మొత్తాన్ని రిమూవ్ చేయొచ్చు. అయితే ఇది అయిందో లేదో చూద్దాం ఒకసారి. నేను బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తాను, రీఓపెన్ చేస్తాను యూట్యూబ్ని. సెర్చ్ సింబల్ని క్లిక్ చేస్తాను, చూసారా రిమూవ్ అయిపోయింది. ఈ విధంగా మీరు మీ యొక్క YouTube Search హిస్టరీని రిమూవ్ చేయొచ్చు. ఈ వీడియోలో ఇంతే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్.